Nandamuri Balakrishna నటిస్తున్న latest movie Daaku Maharaj. Bobby Kolla direct చేస్తున్న ఈ యొక్క చిత్రం జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు వచ్చిన కంటెంట్ను బట్టి ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక బాలయ్య కెరియర్లోనే మరో బిగ్గెస్ట్ హిట్గా ఈ సినిమా నిలవబోతుందని అంటూ ఉన్నారు. పైగా సంక్రాంతి అంటే బాలయ్య బాబుకు బాగా కలిసొచ్చిన సీజన్, ఆ సెంటిమెంట్ కూడా బాగానే యాడ్ అవుతుందని నమ్ముతూ ఉన్నారు మేకర్స్. ఇక తమన్ మ్యూజిక్ అందించిన ఈ యొక్క చిత్రం నుంచి ఆ మధ్య వచ్చిన ఫస్ట్ రీకర్ సాంగ్కు భారీ రెస్పాన్సే లభించిందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా సెకండ్ సింగిల్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఓ చిన్న పాపతో తనకు ఉన్న అనుబంధాన్ని పంచుకున్నట్లుగా ఉంది ఈ యొక్క సాంగ్. చిన్ని చిన్ని అంటూ సాగే ఈ యొక్క సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క గీతాన్ని అనంత శ్రీరామ్ రాయగా విశాల్ మిత్రా పాడడం జరిగింది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ లా ఈ యొక్క మూవీ ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది ఈ యొక్క సాంగ్ చూస్తుంటే. ఇక ఇందులో బాలయ్య పరివారం మొత్తం కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పరివారాన్ని కోల్పోయాక డాకు మహారాజ్ అవుతాడా లేక డాకు మహారాజ్ ఫ్యామిలీ కోసం ఇలా మారాడా అనే కోణంలో ఉంటుందేమో అని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇక ఫస్ట్ సాంగ్కు తమన్ అందించిన బీజిఎం మంచి రెస్పాన్స్ను అందుకోగా ఇప్పుడు తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్కు అంతకు మించి ఉందని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడం విశేషమని చెప్పాలి. ఇక మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇంటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ ప్రభుదేవ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే అనంత శ్రీరామ్ అందించిన లిరిక్స్ కానీ, విశాల్ మిత్రా పాడిన విధానం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీ ఎంట్రీ సీన్స్ కానీ, అలాగే ఇందులో వచ్చిన ప్రతి ఒక్క లిరిక్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రభుదేవా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.